మెదక్ జిల్లా శివంపేట మండలం అల్లీపూర్ గ్రామంలో వికాస్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు లక్ష్మీ, నిర్మల, గ్రామ సెక్రటరీ ప్రమోద్, సర్పంచ్ పిట్ల సుగ్న శ్రీనివాస్, ఉప సర్పంచ్ దసరు నాయక్, మన్ని శివరాములు, చింతకాయల కుమార్, బైకెన్ గోపాల్, సాధు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఇగో సార్ దగ్గరికి పోయి మన ఎస్బిహెచ్ బ్రాంచ్ ఉంది కదా, దాంట్లో మీరు ముద్రా లోన్లు అప్లై చేసుకోవచ్చు. అట్లే హెల్త్ కార్డులు ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మన దగ్గర ఆశా వర్కర్ నిర్మల ఉంది కదా, ఆమెకు మీ ఆధార్ కార్డులు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, వాటిపైన మీ ఫోన్ నెంబర్ రాసి అవి ఇస్తే వంద మంది మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది అన్నిటికంటే ఇంపార్టెంట్. మీరు ఎంత సంపాదించి, ఎంత కూలీ చేసి, ఎంత ఇది చేసినా ఒక రోగం ఏదన్నా వస్తే హాస్పిటల్కి తిరుగుతందుకు, హాస్పిటల్ బిల్లు కడుతందుకు ఇల్లు వాకిలన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏం చేస్తున్నాయి?
మనం కట్టే అన్ని మిత్తుల కంటే హాస్పిటల్ రేట్లు ఎక్కువ పెరుగుతుంటాయి. ప్రతి సంవత్సరానికి పదిహేను నుంచి పద్దెనిమిది శాతం పెరుగుతున్నాయి. ఈ రోజు మనం ఏదైనా ఆపరేషన్ చేయించుకుంటే ఈ రోజు చేయించుకోకుండా మూడేళ్ల తర్వాత చేయించుకుంటే ఆల్మోస్ట్ డబుల్ అవుతుంది ఆ ఆపరేషన్ కూడా. ఇట్లా కావద్దనేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఫ్రీగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. దాని కిందనే ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ కూడా మనకి ఇస్తున్నారు. వాటికి సంబంధించి ఇంతమంది జనాభాల మన దగ్గర ఐదు వందల నాలుగు రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పటి వరకు వంద మందే చేయించుకున్నట్టు మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాము. అదే మన ఆరు గ్యారంటీల పథకానికి అయితే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మన వాళ్ళు వచ్చారు. మరి అంతకంటే మంచిది కదా ఇది స్కీము. మరి ఇది చేయించుకోనీకేమైంది? మీకేం పైసలు తీసుకుంటారా? ఉత్తగా ఫ్రీగానే కదా చేస్తున్నారు. అది అందరు తీసుకొని పోయి చేయించుకోండి. ఈ పథకాలు అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
తీసుకోకుండా చాలా మంది ఉంటున్నారు. ఏదో కొంతమంది ఒక ఇరవై ఎనిమిది మంది ముప్పై మంది మాత్రం తీసుకుంటున్నారు. ఊర్లో ఉన్నారు పద్దెనిమిది వందల మంది ఉన్నారు. తాండా ఊరు కలిపి పద్దెనిమిది వందల మందిలా మా అంటే ఇరవై ఎనిమిది మంది తీసుకోవడం అంటే ఎంత దారుణంగా ఉంది చూడు. మీరు చేసుకున్న కష్టమంతా హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు. కనుక ట్యాబ్లెట్స్ శివంపేటకు ఏదో ఒక నెలలో ఒక్క రోజు రండి, ఒక్క రోజు వచ్చి, ఎందుకంటే అక్కడ డాక్టర్లు ఉంటారు, చూసుకో చూసి మీకు బీపీ చూసి షుగర్ చూసి ట్యాబ్లెట్స్ ఇస్తారు. మీరు ఇప్పుడు బయట నుంచి తెచ్చుకున్న ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని రండి. అక్కడికి వచ్చిన తర్వాతను అంటే ప్రతి వారంలో బేస్తవారం రోజున ఈ బీపీ షుగర్ల గురించి చూస్తారు. అది మీరు వినియోగించుకుంటే బాగుంటది. ఇంకా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా మీ పక్క పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా బయట మందులు వాడితే బీపీ షుగర్కి వాటి గురించి మీరు అయ్యో శివంపేటకి వెళ్ళి ఇట్లా చూపించుకోండి, మీకు తెచ్చిస్తారు కదా, ఇంటి వరకు వస్తాయి మందులు అని చెప్పి మీరు విన్నోళ్ళు వాళ్లకు చెప్పండి.